యానాదుల గురించి కోవూరు శాసనసభ్యులు ప్రశాంత్ రెడ్డి అసెంబ్లీలో మొట్టమొదటిసారిగా గలం వినిపించినందుకు ధన్యవాదాలు తెలిపారు. యానాదుల గోడు ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్యేల వద్దకు యానాదులు అన్ని రంగాలలో పూర్తిగా వెనుకబడిపోయారని, యానాదుల గోడు ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్యేల వద్దకు చేరేలా సహకరించాలని యానాది సంఘాల మహాకూటమి రాష్ట్ర అధ్యక్షులు బాపట్ల వెంకటపతి యానాది అన్నారు. ఆదివారం నెల్లూరు నగరంలోని ప్రెస్ క్లబ్లో ఆయన యానాది నాయకులతో పాత్రికేయుల సమావేశం నిర్వహించి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మహిళా నాయకురాలు సరస్వతమ్మ, సుధీర్లు ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో కోటయ్య, శ్రీనివాసులు, ప్రసాద్, నరసింహారావు, ఏసుబాబు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు బాపట్ల వెంకటపతి, యానాది సంఘాల మహాకూటమి రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తా ఉన్నాం. మరి ఈరోజు ముందుగా మరి నెల్లూరు నగరంలో ఉన్నటువంటి ప్రెస్ క్లబ్లో యానాది సంఘాల మహాకూటమి రాష్ట్ర సారథ్యంలో ఈరోజు సమావేశం నిర్వహించడం జరిగింది. ప్రెస్ క్లబ్లో ముందుగా పత్రిక మరియు media, electric media, print media వారికి యానాది సంఘాల మహాకూటమి తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు యానాది సంఘాల మహాకూటమి సారథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహాకూటమి రాష్ట్ర అతిరథ మహారథులందరూ కూడా మరి ఈరోజు ఈ సమావేశానికి రావడం జరిగింది. వారికి కూడా కూటమి తరపున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, మరి స్వతంత్రం సిద్ధించిన తర్వాత రాష్ట్రంలో డెబ్బై ఎనిమిది సంవత్సరాలుగా అనేకమైనటువంటి మరి యానాదులు దయానేటువంటి స్థితిలో.
ప్రశాంత్ రెడ్డి గారికి మా అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంతవరకు ఎవరు కూడా మమ్మల్ని గురించి యానాదులు యానాదులు స్థితిగతులు ఇలా ఉన్నాయి, వాళ్ళ వాళ్ళ పరిస్థితులు ఇలా ఉన్నాయని ఒక్క నాయకుడు కూడా, ఎవరు కూడా, ఒక ఎమ్మెల్యే గాని, ఒక ఎంపీ గాని, ఒక మంత్రి గాని ఎవరు కూడా మమ్మల్ని గురించి అసెంబ్లీలో కానీ పార్లమెంట్ లో కానీ చర్చించిన దాఖలాలు లేనే లేవు. కాబట్టి ఈ రోజు ప్రశాంత్ రెడ్డి గారికి కృతజ్ఞత తెలుపుతామని కూడా వచ్చిండాం మేము, వారిని కూడా కలుస్తాము. తర్వాత ఎస్టీలు, ప్రతి ఒక్కరికి ఎస్టీల మీదనే కన్నండి, ప్రతి ఒక్కరికి కూడా ఎస్టీల మీదనే కన్ను. ప్రతి ఒక్కరు మమ్మల్ని ఎస్టీలో చేర్చండి, మమ్మల్ని ఎస్టీలో చేర్చండి అంటారు. నేనేమంటానంటే ఒకే మాట, ఆ రాష్ట్రపతికి గాని, ప్రధానమంత్రికి గాని, ముఖ్యమంత్రికి గాని నా విన్నపం ఏమంటే, ప్రపంచంలో మహమ్మదీయులంతా ఒక ఒక మతమే, క్రైస్తవులంతా ఒక మతమే. అదే విధంగా భారతదేశంలో భారతీయులంతా ఎస్టీలు అనేస్తే ఈ బాధ ఏ ఉండదు కదండి. ఒకరు పోయి రిప్రజెంటేషన్ ఇవ్వడము, మమ్మల్ని మమ్మల్ని ఎస్టీల్లో కలపండి, మమ్మల్ని ఎస్టీల్లో కలపండి అనే మాటే రాదు కదా. భారతీయులందరూ ఎస్టీలే అని ఒక ఒక శాసనము ప్రవేశపెడితే ఈ క్వశ్చనే రాదని నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
మీడియా మిత్రులకు అలానే ప్రింట్ మీడియా వారందరికీ నా శుభాభివందనాలండి. ఈరోజు మేము ఈ ప్రెస్ క్లబ్ లో మీటింగ్ పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే, మైదాన మన స్టేట్ లోనే మైదాన ప్రాంతంలో యానాదులు అనే వాళ్ళు పన్నెండు లక్షల మంది ఉన్నామండి పాపులేషన్. కానీ ఇంతవరకు ఏ గవర్నమెంట్ ఫామ్ అయినా కూడా మమ్మల్ని ఒక ఓటు బ్యాంక్ మాత్రమే చూస్తున్నారు. కానీ మా యొక్క డెవలప్మెంట్ కానీ సంక్షేమం గురించి కానీ ఇంతవరకు పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు. కానీ మొట్టమొదటిగా మన జిల్లాలో ప్రశాంత్ రెడ్డి గారు యానాదుల గురించి ఫస్ట్ స్వరము వినిపించారు. మేడం గారికి మా అభినందనలు తెలియజేయాలని చెప్పి మా స్టేట్ కమిటీ వాళ్ళందరూ నెల్లూరు వచ్చేసారు. దాంతోపాటు మేము యానాదుల గోడు ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీ గారికి అని చెప్పి మొట్టమొదటిగా నెల్లూరు జిల్లా నుంచి ఈ కార్యక్రమాన్ని చేపట్టామండి. మా డిమాండ్స్ ఏంటంటే యానాదుల కార్పొరేషన్ అనేది ఏర్పాటు చేయాలి. ఎందుకంటే ప్రతి కులానికి ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. అంటే తక్కువ జనాభా ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ అభివృద్ధి మాత్రమే వాళ్ళు చూశారు. కానీ ఎక్కువ జనాభా ఉండి ఒక ఓటు బ్యాంక్ మలుచుకున్నటువంటి యానాదుల్ని ఎక్కడా కూడా వాళ్ళు పరిగణలోకి తీసుకోలేదు. పరిగణలోకి తీసుకుంటారా లేదా అనేది పక్కన పెడితే మా యొక్క స్వరం వాళ్ళు కూడా వినిపించాలి. కాబట్టి ఈరోజు మేము ముందుకు మేము వచ్చాము. ఈరోజు ప్రతి ఎమ్మెల్యే గారిని కలిసి మా యొక్క రిప్రజెంటేషన్ అనేది వాళ్ళకి ఫార్వర్డ్ చేస్తాం. ఎందుకంటే జనసేన అధినేత అయినటువంటి పవన్ కళ్యాణ్ గారిని కానీ చంద్రబాబు నాయుడు గారిని వీళ్ళ ద్వారా కూడా మా యొక్క విజ్ఞప్తిని తెలియజేయాలని చెప్పి.